ఇదిగో, ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
ఆహా, అమెరికా నుంచి లక్స్ రెడ్డి పంపించిన కాఫీ పౌడర్ రా ఇది.
ఆహా
చి, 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 చి. ఏంట్రా ఇది? బాత్రూమ్కి వెళ్ళడానికి బద్ధకమా?
సార్, ఇది మీరు అనుకున్న మ్యాటర్ కాదు. ఒకసారి అటు చూడండి.
సక్సెస్. మీరిచ్చిన ఫస్ట్ అసైన్మెంట్ పాస్ అయ్యాను.
ఎలా పాస్ అయ్యావు బాబు?
ఆ అమ్మాయి నన్ను టెంప్ట్ చేసిన ఆ అటెంప్ట్ లో నేను పాస్ అయ్యాను. ఆ అమ్మాయి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కవ్వించిన నేను ఏమాత్రం కంట్రోల్ తప్పలేదు. ఆ అమ్మాయి కంట్రోల్ తప్పి నా గుండెల మీద చాలా సేపు వాలింది.
Very good, very good.
మీరిచ్చిన గోల్డ్ చైన్, నిగ్రహం అనే ఓ మంత్రం నాకు బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేసింది సార్.
I appreciate.
నేను వెళ్ళి మిగతా మ్యూజిక్ వాయించుకుంటాను.
వాయించుకో.
నాకు డౌట్ సార్, అమ్మాయి గుండెల మీద వాలినప్పుడు వెంటనే తోసేయచ్చు కదా, కాసేపు ఆగి తొయ్యటం ఎందుకు?
ఒరే మూర్ఖుడా, వెంటనే తోసేస్తే దాన్ని నిగ్రహం అనరు, అసహ్యం అంటారు.
ఓ, ఎంతకీ మనిద్దరం వాళ్ళని కలుపుతున్నావా విడదీస్తున్నావా?
వాళ్ళ మనసుల్ని విరిచేస్తున్నాం.
ఈ థీసిస్ని మా మెంబర్స్కి చూపిస్తాం. డాక్యుమెంటరీ ఎప్పుడు ఇస్తారు?
Sir, Sankranti song, tribal song త్వరలోనే పూర్తి చేసిస్తాను.
25th కల్లా సబ్మిట్ చేయండి.
25th.
ఇలా చేస్తే నేను నీకు మ్యూజిక్ గైడ్గా ఉండను. నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో. ఆఖరికి నువ్వు కెప్టెన్ రావుగా చెప్పుకున్నా నేను విన్నాను. విన్నంటే విన్నాను.
అంకుల్, నిద్ర మాత్రలు ఉన్నాయా?
ఆ కబోర్డ్లోనే తీసుకోమా.
సార్, మాత్రలు మింగి.
శ్రావ్య, శ్రావ్య, నిద్ర మాత్రం నీకు జరిగమ్మా.
టెన్షన్ అంకుల్, ఆ బాలు చాలా ఇరిటేట్ చేస్తున్నాడు. మ్యూజిక్ గైడ్ గా ఉండను అంటున్నాడు.
పోతే పోనీయమ్మా, మన మాటకెదురు చెప్పేవాడు మనకెందుకు?
అంకుల్, 25th ఇంకా 10 డేసే ఉంది. డాక్యుమెంటరీ సబ్మిట్ చేయాలి, ట్రైబల్ సాంగ్ షూట్ చేయాలి, వెంటనే బయలుదేరాలి. ఇప్పుడు రానంటున్నాడు. అందుకే నిద్ర మాత్రలు ఇవ్వండి అంకుల్.
వద్దు తల్లి, నా మాట విను. నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాక.
నేను ముందెళ్ళి ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో ఉంటాను. బాలుతో మాట్లాడి ఎలాగైనా ఒప్పించి నా రూమ్కి పంపించండి.
అలాగే తల్లి, నువ్వు ఫారెస్ట్ గెస్ట్ హౌస్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రెడీగా ఉండు. బాలు నేను పంపిస్తాను.
Thank you uncle, thank you.
Thank you, thank you.
చిచి చిచి, నేను మీ దగ్గర రిజైన్ చేస్తాను సార్. ఒక టీచర్ దగ్గర పని చేయగలను కానీ ఒక బ్రోకర్ దగ్గర పని చేయలేను. లేకపోతే అమ్మాయి ఫ్రెష్ అప్ అయి ఉంటే వాళ్ళని పంపిస్తారా?
Shut up. ఏం మాట్లాడుతున్నావు? ఈ కెప్టెన్ రావుకి ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకోవాలో బాగా తెలుసు. ఇలాంటి పనులు చేయడానికి ఒక వెధవ ఉన్నాడు.
ఏంటి సార్ కాలనీ ప్రెసిడెంట్ ఇలాంటి బ్రోకర్ పనులు చేస్తారు?
ఏయ్, నిన్న ఈ కాలనీకి ప్రెసిడెంట్ చేసింది ఎవరా?
వద్దు బాబు వద్దు, వాడు వీడియోతో మీరు ఆడియోతో ఆడేసుకుంటున్నారు, మళ్ళీ మొదలు పెట్టకండి.
ముందు చెప్పినట్టు చెయ్యి.
అలాగే. బాలు నాయనా బాలు,
బాలు బాత్రూంలో షవర్ కిందున్నాడు.
అవును సార్, నిగ్రహం కంట్రోల్ అని చెప్పి
రోజుకి 10 సార్లు తలస్నానం చేస్తున్నాడు.
ఈ వయసులో నిగ్రహం ఏంటయ్యా? ఎవరన్నా దొరికితే ఉత్తికి ఆరేక.
రే రే, నేనేం చెప్పమన్నాను, నువ్వేం చేస్తున్నావు?
సార్ సార్ మీరు ఇక్కడ అసలు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఈ బుల్లి అన్నమ్మ ఇంటికి వచ్చినట్టుంది సార్ అని ఒక్క అరుపరుచుంటే నేను వచ్చి మీ పాదాల దగ్గర పడిపోయేవాడిని కదా sir.
It's okay, it's okay my boy. Brahmam చెప్పు.
మీరు తప్పుకోండి సార్,
మధ్యలో బ్రహ్మం ఎందుకు సార్, మీరే చెప్పండి.
ఆయన చెప్తే బ్రోకర్లా ఉంటుందని నన్ను చెప్పమన్నారు. అక్కడ కూర్చుందాంరా. నువ్వు ఒక పని చేయాలయ్యా, శ్రావ్యాని రేప్ చేయాలి.
ఏం చేయాలి?
అమ్మా, ఎందుక నన్ను చెప్పమన్నది?
చెప్పేది క్లారిటీతో చెప్పు.
అమ్మా, రేపంటే నిజం రేపు కాదు, ఉత్తిత్తి రేపు.
ఏయ్, శ్రావ్య ట్రైబల్ సాంగ్ షూట్ చేయడానికి వికారాబాద్ ఫారెస్ట్కి వెళ్ళింది, నువ్వు అక్కడికి వెళ్ళాలి.
నేను వెళ్ళను సార్.
ఏయ్,
మీరు చెప్తే నేను వెళ్తాను సార్.
బీర్లో బ్రాందీ కలుపుకుని తాగు. ఆ అమ్మాయి ఒంటరిగా ఉన్నప్పుడు మీదప్పుడు జాకెట్ చించు, అసభ్యంగా ప్రవర్తించు.
అమ్మాయి నిన్ను తోసేసి పారిపోతుంది, వెంటపడు, బలవంతం చెయ్యి. అమ్మాయి నిన్ను అసహ్యించుకుంటుంది, విరక్తి కలుగుతుంది.
అప్పుడు
అప్పుడు మన ప్లాన్ సక్సెస్.
సార్ నాకు డౌటు, ఇప్పుడు అమ్మాయిలందరూ చాలా స్పీడ్ కదా, మన వాడు అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆ అమ్మాయి పెద్ద మనసు చేసుకుని కోఆపరేట్ చేస్తే అప్పుడేంటి పరిస్థితి?
ఓ నిగ్రహం అండి, నిగ్రహం. అక్కడ మాత్రం బాత్రూమ్ ఉండవా, షవర్ ఉండదా?
I appreciate, all the best.
Thank you
Thank you.
Balu, ఇందులో సంతకం పెట్టు.
sir. నా సొంతగా ఎందుకు సార్, నా మొహానికి ఏదైనా ప్రాపర్టీయా గిపర్టీయా?
నీ ప్రాపర్టీ కోసం కాదు, నీ సేఫ్టీ కోసం.
My safety, you too cute sir. Bala Subrahmanyam.
రామాచేను గంటు కాడ నెమలి పిట్ట కుయ్యో మంది, నెమలి పిట్ట కుయ్యో మంది, కుర్రో ఆ కుర్రో ఆ కుర్రో కుర్రో కుర్రో.
అద్దరింది, చాలా బాగా చేశారు.
దండాలారా ఎల్లొద్దాం.
మంచి దొర, వెళ్ళండి.
ఫోన్లో పదనే.
శ్రావ్య రా వెళ్దాం.
నేను రాను. ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు.
శ్రావ్య వెళ్దాం పదా.
నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూదులే పదా. శ్రావ్య శ్రావ్య.
నన్ను కాపాడడానికి నీళ్ళలోకి దూకావు, ఇది లవ్ కాదా?
కుక్క పిల్ల నీళ్ళలో పడినా నేను అలాగే దూకి కాపాడేవాడిని. ఎదవ టెస్టింగ్ అని.
బాలు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు నాకు తెలుసు, ఎందుకు ఈ నాటకం ఆడుతున్నావు?
ఇవాళ వాళ్ళు మేము తేలిపోవాలి.
అది మీరు మీరు చూసుకోండి సార్, మధ్యలో మేమేం చేసాం?
అదేదో రూమ్ లో తెలుస్తాం, పదండి. అట్టెక్కడ రూమ్ ఇటుంటే. నా పేరు పెద్దన్న.
నా పేరు చిన్నన్న.
మీరిద్దరు ఒకరికొకరు ఏమవుతారు?
ఫ్రెండ్స్.
లవర్స్.
లింకులు లేకుండా మాట్లాడుతున్నారు. కొంప తీసి మీరిద్దరు భార్యాభర్తలా?
కాదు సార్, అతను అలాగే మాట్లాడతాడు, మేము లవర్స్.
ఈ ప్రేమ గోలే ఉంటే నాకు అర్థం కావట్లేదన్నా.
ప్రేమ అంటే నాటు బాంబు లాంటిదిరా, ఎంత గట్టిగా చూడితే అంత గట్టిగా పేలుద్ది.
ఓహో,
ఎరా ఏం పని చేస్తుంటావు?
Singer sir.
ఏంటి నువ్వు పాటలు కూడా పాడతావా?
చాలా బాగా పాడతాడు.
అంటే మీ ఇద్దరు డ్యూయట్స్ లవ్ సాంగ్స్ పాడుకుని ఉంటారుగా?
అంటే ఎట్లాంటి పాటలు అన్నావే?
ఏ ఇలా అన్ని చప్పటి పాటలు రా. గాలి చల్లగా వస్తుంది, వాన వేడిగా వస్తుంది. అయ్యా మన పాటలు అనుకో.
అన్నా ఏయ్ ఏయ్
గుండె తీసి గుండె తీసి గుండె తీసి గట్టిగా పిండెయ్యనా, కాలు కోసి కాలు కోసి కాలు కోసి కానుకగా ఇచ్చెయ్యనా.
యా, కాలు కోసి కాలు కోసి, ఏయ్ సూపర్ అన్నా, సూపర్.
అన్నా అది పాటలాగా లేదన్నా, మర్డర్ ప్లాన్ లాగుందనా.
అంటే మా పాట నచ్చలేదా? మీరు పాడండి, మేము వింటాం.
ఎదురుగా వెపన్స్ పెట్టి పాడబట్టి ఎలా పాడతారన్నా?
అయ్యి ఏలు పెడితేనే పేలుతాయి, లేకపోతే పడుకుంటాయి. పాడు. ఒరే ఉండు. అవునమ్మాయి, వీళ్ళు ఏం చూసి ప్రేమించావు?
సొట్ట సింపులోడు.
సొట్ట చెంపలా?